పేద, బడుగు, బలహీన వర్గాల పెన్నిధి, రైతు బాంధవుడు, చెప్పిన మాటకు ఇచ్చిన హామీకి కట్టుబడే మడమ తిప్పని నేత దివంగత డాక్టర్ వైఎస్ఆర్ పదహారవ వర్ధంతి నేడు. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన హయాంలో అమలు పరిచిన ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, నూట ఎనిమిది అంబులెన్స్ సర్వీసులు, అదే మాదిరి మహిళలకు పావులా వడ్డీ రుణాలు, ఇందిరమ్మ గృహాలు, పింఛన్ల పెంపు, అలాగే రైతులకు ఉచిత విద్యుత్, రుణమాఫీ, జలయజ్ఞం వంటి పలు జనరంజక పథకాలను అమలు పరిచి ఆశేష ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం హృదయాల్లో ఓ కొలువై ఉన్న దేవుడిలా కొనియాడబడిన వైఎస్ఆర్ వర్ధంతి నేడు. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందించిన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయనకు ఒక్కసారి మనమంతా జోహార్లు చెప్.